దేశ విదేశాల్లో పేద విద్యార్థులు ఉన్నత చదువులు అభ్యసించేందుకు మల్లాడి సత్యలింగ నాయకర్ కృషి చేయడం జరిగిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు PVN Madhav, Kakinada city MLA Vanamadi Kondababu అన్నారు. కాకినాడ అన్నంఘాటి సెంటర్ వద్ద బీజేపీ జగన్నాథపురం మండల అధ్యక్షుడు కొక్కిరిగడ్డ గంగరాజు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మల్లాడి సత్యలింగ నాయకర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదలకు విద్య అందించిన విద్యాదాత అని, ప్రముఖ ఔషధాలను తయారు చేసే ఎల్లాప్రగడ సుబ్బారావుకు ఉపకార వేతనం ఇచ్చిన మహోన్నత వ్యక్తి మల్లాడి సత్యలింగ నాయకర్ అని అన్నారు. జీపీటీ వేద పాఠశాలలను ఏర్పాటు చేశారని, ఆయన ఆశయాలను యువత ముందుకు తీసుకువెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు వేటుకూరి సూర్యనారాయణరాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. చాలా సంతోషం అండి. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా మాధవన్ గారు అధ్యక్షున పదవి చేపట్టి ఈరోజు మన జిల్లాకు వచ్చి, కాకినాడకు వచ్చి మొట్టమొదటిగా ఒక గొప్ప దాతకి నివాళులర్పించినందుకు నల్లారి సత్యలింగ గారికి వారందరి తరపున ఎవరైతే అభిమానులు ఉన్నారో, ఎవరైతే ఆయన ఆశయాలు నెరవేర్చడం కోసం కృషి చేస్తున్నారో అందరి తరపున మాధవన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ రోజున. ఎందుకంటే చాలా మంది వచ్చి వెళ్తూ ఉంటారు, కానీ ఒక దాతని గుర్తించుకుని ఒక గొప్ప వ్యక్తిని ఈరోజు నివాళులర్పించి ఆయన ప్రారంభిస్తున్నారు. ఆయన ప్రారంభించే ప్రతి కార్యక్రమం విజయవంతం అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే గొప్ప ఆశ వాళ్ళతో ఉన్న దాతతో ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడే చెప్పారు వారి గురించి, మనం పదే పదే అనేక సందర్భాలు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా మాధవన్ గారు కూడా నేను గుర్తు చేసేది, ఆయన ఆశయాలు కానీ ఆలోచన విధానాలు కానీ ఇప్పటికే మన కూటమి ప్రభుత్వం రాకముందు కానీ ఇప్పుడు కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల ఒక నమ్మకం, ఆ యొక్క ఆశయాలన్నీ నెరవేరుతాయని గొప్ప నమ్మకంతో ఉన్నారండి. ఆ నమ్మకం నెరవేరుతుందని నాకు కూడా గట్టి నమ్మకం కలిగింది. మీరు అధ్యక్షులుగా రావడం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన ఆశయాలు నెరవేర్చడం కోసం మన కూటమి ప్రభుత్వం ఏదైతే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయో అన్ని నెరవేర్చడం కోసం మీతో పాటు ఈ కొండబాబు ఎప్పుడు అండగా ఉండి ఆశయాలు నెరవేర్చుకోవడం కృషి చేస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తాను.